Welcome to SR7 TV NEWS.
పరిశ్రమ చాకి కేంద్రానికి ప్రభుత్వ అనుమతి. చాకి కేంద్ర నిర్మాణానికి 12 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసిన పట్టు పరిశ్రమ శాఖ. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం పందిళ్లపల్లి గ్రామం సోమలవాండ్లపల్లెకు చెందిన సోమల రామయ్య కుమారుడు సోమల వెంకట శివకు పట్టు పరిశ్రమ చాకి కేంద్రం ఏర్పాటుకు 12 లక్షల నిధులు ప్రభుత్వం తరపు నుంచి మంజూరైనట్లు జిల్లా పట్టు పరిశ్రమ శాఖ అధికారి రాధ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, చిన్నగా ఉన్న పట్టు పురుగులను అభివృద్ధి చేసి మల్బరీ రైతులకు అందించే బాధ్యత సోమల వెంకట శివయ్యకు అప్పగించామని, జిల్లాలో మల్బరీపై ఉన్న ఆసక్తి రైతులందరూ ఇక్కడికి వచ్చి మల్బరీ పురుగులను తీసుకెళ్లవచ్చని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టు పరిశ్రమ కమిటీ సభ్యులు DSO P Radha, CSB scientist Deepa, Rayachoti పట్టు పరిశ్రమ అసిస్టెంట్ డైరెక్టర్ రవీంద్రనాథ్, మదనపల్లె పట్టు పరిశ్రమ ఏడీబీడీతో పాటు పట్టు పరిశ్రమ సిబ్బంది, ఇన్స్పెక్టర్ కవిత, ఫీల్డ్ ఆఫీసర్ విశ్వనాథ్ నాయక్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
డిస్టెన్స్ బ్రహ్మాండంగా మెయింటైన్ చేశారు.
మేడం. మేడం.
కానీ ప్లాంట్ టు ప్లాంట్ డిస్టెన్స్, ఒక ప్లాంట్కి ఇంకొక ప్లాంట్కి డిస్టెన్స్.
డిస్టెన్స్.
సో అది మనం మెయింటైన్ చేసుకోవాలి.
మెయింటైన్ చేయాలి.
మేడం, అదే మేడం నేను చెప్పే రీజన్ ఏమంటే, ఈయన దీన్ని ఇప్పుడు ఇక్కడ లావుగా ఉంది కదా స్టెమ్, ఇది ఒకటి మాత్రం వదిలేస్తాడు, ఇవంతా నర్సరీకి ఇచ్చేస్తాడు.
ఇప్పుడు నెక్స్ట్ ఏమంటే, ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం we cannot do anything. Only thing, ఇప్పుడు దీన్ని టైలరింగ్ ఆఫ్ క్రాప్స్ అంటాం. ఇప్పుడు ఆల్రెడీ క్రాప్ వచ్చేసింది. దీన్ని how to tailor and how to maintain. So ఇప్పుడు మీరు ఏం చేయాలి? సైడ్ బ్రాంచెస్ అన్ని తీసేయండి.
తీసేయాలి.
నీట్గా తీసేసి ఒక స్టెమ్ పెట్టేసి, ఆ ఒక స్టెమ్ నుంచి మాక్సిమం ఫైవ్ స్టెమ్స్, ఒకే ఒక స్టెమ్ ఉండాలి కింద.
కింద ఒకే స్టెమ్ ఉండాలి.
సింగిల్ స్టెమ్ కి మీకు మాక్సిమం ఫైవ్ బ్రాంచెస్ ఉండాలి. ఈచ్ బ్రాంచ్లో నుంచి ఒక టూ బ్రాంచెస్ ఉండాలి.
మళ్ళా రావాలి.
మాక్సిమం మీకు వచ్చేది షూట్లెట్స్ 10.
Okay madam.
మీరు ఆ విధంగా కానీ మీరు మెయింటైన్ చేసుకుంటే
వరకు ఉండకూడదు.
ఉండకూడదు.
ఇది ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మేడం, ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ప్లాంట్ టు ప్లాంట్ డిస్టెన్స్ లేదు, చాలా దగ్గర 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 ఉంది. సో అదొకటి మీరు చూసుకోండి. రిమైనింగ్ మీకు ఇప్పుడు మనం లీఫ్ చూసినట్లయితే లీఫ్ బాగుంది, మీకు గార్డెన్ బాగుంది. ఈ మెయింటెనెన్స్ అసలు ఇంత మాత్రం చేయడం అనేది రాయచోటి లాంటి ప్లేస్లో outrightly we will appreciate. దాంట్లో Second thought అంటూ లేదు.
Thank you madam, thank you madam.
ఓన్లీ థింగ్ ఏంటంటే
దీంట్లో మీరు చెప్పిన పద్ధతిలో థిన్నింగ్ ఆ రోలో చేశాడు.
ఎస్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
రైతు మామూలు జతకి అక్కడ అప్పచెప్పి వస్తూ ఉన్నారు.
మరి
50% అక్కడ
రైతాంగం రాయలసీమ జిల్లాల్లో సాగునీరు తక్కువగా ఉన్నందువల్ల మరి రైతులకు మల్బరీ పంటలు ఎక్కువగా లాభసాటిగా ఉంటాయని, తక్కువ నీటితో ఎక్కువ పంటలు తీసుకోవచ్చు అనేది మన రైతుల నమ్మకము.
మేమేమైనా చేయగలుగుతాం?
అలాగే అధికారులు కూడా రికమెండ్ చేయడం జరుగుతున్నది. మరి అలాగే ప్రభుత్వం నుంచి కూడా ఎన్నో విధాలుగా ప్రోత్సాహకాలు కూడా అందించడం జరుగుతున్నది. మరి ఈరోజు లక్కిరెడ్డిపల్లి మండలం, ఇదేది గ్రామం?
పందిళ్ళపల్లి గ్రామం సోమాలపల్లిలో ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. మరి కేంద్ర పట్టు పరిశ్రమ శాఖ సైంటిస్టులు, అలాగే మన ఏది అన్నమయ్య జిల్లా డిడి గారు, ఏడి గారు అందరూ కూడా ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. మరి రైతులకు ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు, ఎంతవరకు రైతులు మొగ్గు చూపుతున్నారు, మరి ఏ విధంగా పంటలపైన అవగాహన కల్పిస్తున్నారు అనేది ఒక సమాచారాన్ని మన కేంద్ర పట్టు పరిశ్రమ విస్తరణ పరిశోధనా కేంద్రం సైంటిస్ట్ గారితో తీసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే
మేడం. పట్టు పరిశ్రమ అనేటువంటిది రైతులకు ఎంతో లాభసాటిగా ఉంటుంది అనేది అందరికీ తెలుసు. ఎందుకో రైతులు మరి మొగ్గు చూపడం లేదు. మరి మీ అధికారులు ఏమైనా అవగాహన కల్పించడం ఏమన్నా లోపం ఉందేమో మీరు చెప్పండి మేడం కొంచెం.
అలాంటి లోపాలు అయితే ఏం లేవండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే క్లైమేట్ బేస్డ్గా ఉంటుంది. ఇక్కడ మనం రాయలసీమ రీజియన్లో మనం చూసినట్లయితే మనకి ఇక్కడ హ్యూమిడిటీ కానీ, గాలిలో ఉన్నటువంటి టోటల్గా మన సాయిల్ హెల్త్ కండిషన్స్ కానీ, ఇవన్నీ కూడా మనం కర్ణాటక, తమిళనాడు కంపేర్ చేస్తే ఇక్కడ సాయిల్ హెల్త్ అంతగా మంచిగా లేదనమాట. ఎందుకంటే ఇదంతా కూడా రాకీ టెరైన్ ముందు నుంచి. సో ఇక్కడ ఏమంటే మెయిన్ మన సాయిల్ హెల్త్ను మనం ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మన మల్బరీ సాగున కూడా చాలా వరకు ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే మన సిల్క్ వర్మ్స్ తినేది మన మల్బరీ పంటను, సో ఈ మల్బరీ ఆకు అనేది మనకు ఎప్పుడైతే నాణ్యమైన మల్బరీ ఆకు మనం పంటను పండించగలుగుతామో ఆటోమేటిక్గా మనకు సిల్క్ వర్మ్ రేరింగ్లో మనకు మంచి సక్సెస్ వస్తుంది. సో ఆ విధంగా మనం చాకీ రేరింగ్ సెంటర్స్ అన్నటువంటిది మనకి ఇప్పుడు ప్రైవేట్ రంగంలో చాలా వరకు వచ్చినాయి. సో ప్రైవేట్ రంగంలో సీడ్ ప్రొడక్షన్ కూడా జరుగుతున్నాయి కాబట్టి మనం ఈ గుడ్లు తీసుకువచ్చి మనం ఈ చాకీ ఇక్కడ మనకి చూసినట్లయితే మంచి ఒక చాకీ కేంద్రం ఉంది. సో ఈ చాకీ కేంద్రంలో వాళ్ళు మంచిగా పంటలు వాళ్ళు రేయర్ చేసి రెండో జ్వరం, మనం దీనికి మొత్తం 4 జ్వరాలు ఉంటాయి. సో అలాగే ఐదో దశలో వరకు అయితేనే అది గూడు అల్లుతుందనమాట. మామూలుగా ఒక చాకీ కేంద్రంలో ఏం జరుగుతుందంటే రెండో జ్వరం వరకు లేసిన తర్వాత వీళ్ళు రైతులకు సప్లై చేస్తూ ఉంటారు. ఈ విధంగా రైతులకు సప్లై చేయడానికి ఒకటేంటంటే మంచి క్వాలిటీ మల్బరీ గార్డెన్ అనేది అవసరం. ఇక్కడ మనం ఈ రాయచోటి ప్రాంతంలో చూస్తే
ఇప్పుడు ఈ ప్లాంటేషన్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటారు మేడం?
ప్లాంటేషన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ మనం మామూలుగా చాకీకి మనం చెప్పేది మెయిన్గా వచ్చి V1, G2 ఈ రెండు వెరైటీనే వీళ్ళు చేస్తేనే మంచిగా మనకు ఆకు దిగుబడి ఉంటుంది, ఆకులో తేమ శాతం బాగుంటుంది, ఆకులో మనకు న్యూట్రియంట్ స్టేటస్ బాగుంటుంది. ఈ న్యూట్రియంట్ స్టేటస్ ఎప్పుడైతే మనకు ఆకులో బాగుంటుందో ఆటోమేటిక్గా సిల్క్ వర్మ్స్ క్వాలిటీ లీఫ్ని ఎప్పుడైతే తింటుందో ఆ పోషకాలంతా కూడా ఆ సిల్క్వర్మ్స్కి వెళ్ళి ఆ అల్లేటువంటి ఆ గూడు ఏదైతే ఉంటుందో ఆ కొక్కున్ క్వాలిటీ కూడా బాగా వస్తుంది. కొక్కున్లో మనకి ఇంటర్న్ మనం రీలర్స్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకు కూడా డీనియర్ బాగుంటుంది. ఇంటర్న్ మనకు రా సిల్క్ ప్రొడక్షన్ కూడా పెంచడానికి అవకాశాలు ఉంటాయి.
మేడం, సపోజ్ ఒక ఎకరా మల్బరీకి ఎంత సీడ్ మేపుకోవచ్చు రైతు?
ఇది సీడ్, ఇది చాకీ సెంటర్ అన్నప్పుడు వీళ్ళు మామూలుగా ఒక సీజన్ని బట్టి వీళ్ళకు డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే రైతుల నుంచి మనకు వచ్చే ఇంటెంట్ని బట్టి ఉంటుంది ఒక చాకీ సెంటర్ అనేది మనం చేయడం అనేది. ఇక్కడ మనకి నవంబర్, డిసెంబర్ ఈ చలికాలంలో ఏమవుతుందంటే సున్నపు గొట్ట రోగం అనేది ఒకటి వస్తుంది, మస్కార్డిన్ డిసీజ్.
కాదు మేడం, ఒక ఎకరా మల్బరీ తోట ఉంది. ఈ తోటలో రైతు ఎన్ని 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 గుడ్లు మేపుకోవచ్చు?
అంటే ఇప్పుడు ఇది మనం స్టాండర్డ్గా చెప్పలేం. కొందరు 200 చేసేవాళ్ళు ఉన్నారు, 250 చేసేవాళ్ళు ఉన్నారు, 300 చేసేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ తోటను బట్టి ఆధారపడి ఉంటుంది. తోటలో.